హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి ఫ్రెండ్స్. మన దగ్గరికి అయితే ఒక ప్యాషన్ ప్రో బైక్ అయితే ఫుల్ ఇంజన్, దాంతోపాటు జనరల్ చా జనరల్ ఐటమ్ అయితే చాలా ఐటమ్ అయితే పోయినాయి అనమాట. ఆ జనరల్ సామాన్తో పాటు మన దగ్గరికి వస్తే ఎట్లా చేస్తాము ఏం కథ అనేది మీకు క్లియర్గా అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తా. మొత్తం షార్ట్ కట్లు అయితే చూపిస్తా, ఎందుకంటే మనకు ఇది మెకానిక్లకు అయితే యూజ్ కాదు, జస్ట్ కస్టమర్ల అవగాహన కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అంటే మన దగ్గరకు వచ్చిన బండి ఏమే ఏ విధంగా చేస్తాము, ఇంజన్తో పాటు ఇంకా మైనర్ రిపేర్ ఏమేమి చేస్తాము ఏం కథ అనేది క్లియర్గా అయితే చూపిస్తా. ఇక్కడ చూసుకోవచ్చు, సైడు ఫ్యానల్ ఉంది కదా, సైడ్ ఫ్యానల్ పోయింది, దాంతోపాటు షాక్ అబ్జర్వర్ పోయినాయి ఇంకల్వి, దాంతోపాటు ముందర షాక్ అబ్జర్వర్ రాడ్ పోయింది, చాలా ఐటమ్స్ అయితే పోయినాయి అనమాట. ఇప్పుడు జనరల్గా మనము ఈ బండికి ఏమేమి ఐటమ్ వేస్తాం ఏం కథ అనేది మీకు క్లియర్గా చూపిస్తా, సామాన్లతో సహా మొత్తం చూపిస్తా, ఎందుకంటే కస్టమర్లకి ఒక అవగాహన రావడానికి అనమాట. ఓకేనా? ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. ఓకే,
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
బండి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అయితే బండి అయితే స్టార్ట్ చేద్దాము. ఇంజన్ పోయిందన్న కదా, ఇంజన్ సౌండ్ అయితే ఎట్లా వస్తుంది ఏం కథ అయితే ఒకసారి అయితే గమనించండి. బండి అయితే సెల్ఫ్ కొట్టిన బండి అయితే స్టార్ట్ అయింది, చూసుకోండి ఒకసారి ఇంజన్ సౌండ్ అయితే, స్మోక్ చూడండి ఎట్లా వస్తుంది. బండి ఇంజన్ సౌండ్ ఏనండి మెయిన్ ఇంపార్టెంట్, ఇంజన్ సౌండ్ అనేది మొత్తం అయితే ఈ రకంగా అయితే సౌండ్ అయితే వస్తుంది అనమాట, ఇంజన్ సౌండ్. ఓకే, మీకు ఇక్కడ చూసుకుంటే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇక్కడ షాక్ అబ్జర్వర్ రాడ్ అయితే పోయిందనమాట. ఈ పైప్ ఉంది కదా, ఈ పైప్ మొత్తం అయితే ఖరాబ్ అయిపోయింది. ఈ ఈ పైప్ అనేది చేంజ్ చేయాలి. ఇక్కడ సైడ్ అయితే షాక్ అబ్జర్వర్ రాడ్ అయితే మొత్తం ఖరాబ్ అయిపోయింది అనమాట. ఎంకల్ సైడ్ అయితే మొత్తము మనము సామాన్ అయితే చూసుకుందాం. ఎంకల్ సైడ్ అయితే టైల్ ఫ్యానల్ ఉంది కదా, మన సైడ్ ఫ్యానల్ ఉన్నాయి కదా, ఆ ఫ్యానల్ అయితే పోయింది. దాంతోపాటు ఎంకల షాక్ అబ్జర్వర్ రిపేర్ అయితే ఉంది అనమాట. చూసుకుంటే ఇంకల ముందల సైడ్ అయితే ఇండికేటర్స్ అయితే మొత్తం పోయినాయి. ఇండికేటర్స్ అయితే నాలుగు ఇండికేటర్స్ అయితే కొత్త వేసేసేయాలి. ఇక్కడ సైడ్ చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఓకే, మీకు నేను మొత్తము సామాన్ తీసుకొచ్చిన తర్వాత చూపిస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన దగ్గర రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేస్తామంటే బండి రాగానే మొత్తం అయితే క్లియర్గా అయితే వాషింగ్ అయితే చేసుకుంటాం అనమాట. ఎందుకంటే మట్టి దుమ్ము ధూళి మొత్తం ఉంటుంది కదా, ఇంజన్ ఇప్పినప్పుడు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అయితే మొత్తం అయితే క్లియర్గా అయితే వాషింగ్ అయితే చేసేసుకొని తర్వాత మొత్తం అయితే ఇంజన్ అయితే ఓపెన్ చేస్తాం అనమాట. మీకు క్లియర్గా అయితే చూపిస్తా. ఇప్పుడు మొత్తము వాషింగ్ అయిపోయిన తర్వాత షాప్లోకి అయితే వచ్చిన తర్వాత మొత్తం అయితే ఈ రకంగా అయితే ఆయిల్ అయితే తీసేసి ఇంజన్ మొత్తం అయితే ఓపెన్ చేస్తాం. మీకు నేను ఇంజన్ ఓపెన్ చేసింది అయితే క్లియర్గా అయితే చూపిస్తా. ఆయిల్ చూసుకోవచ్చు, చాలా అంటే చాలా ఘోరంగా అయిపోయింది అనమాట బండి అయితే. ఇంజన్ మొత్తం పోయింది కాబట్టి ఈ రకంగా అయితే ఉందన్నమాట. ఓకే, మనకు చాలా వర్క్ అయితే ఉందన్నమాట. మనం మామూలుగా ఒక్కరోజు కాదు, రెండు నుంచి మూడు నాలుగు రోజులు అయితే టైం పడుతుంది అనమాట. ఇట్లా ఇంజన్ మొత్తం ఓపెన్ చేసి మనము రిపేర్ చేయాలి అంటే నాలుగు రోజులు టైం అయితే పడుతుంది అనమాట. ఎందుకంటే చాలా వర్క్ ఉంటుంది అనమాట. ఇంజన్ పని అంటే చాలా వర్క్ ఉంటుంది. ప్యాకింగ్ తీసేసుకోడు, సిటీ పోయి సామాన్ తెచ్చుకున్నాడు, అదంతా ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే మనం ఇంజన్ మొత్తం అయితే ఓపెన్ చేసినాము. ఇంజన్ లోపల సామాన్ ఏమేమి పోయినాయి ఏం కథ అనేది అయితే క్లియర్గా అయితే చూసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇంజన్ లోపల ఐటమ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి పత్తిది అయితే ఏమైనా స్లిప్ అయిపోయినాయా, ఇరిగిపోయినాయా, లేకపోతే బేరింగ్స్ ఎన్ని పోయినాయి ఏం కథ, అన్ని బేరింగ్స్ అనేవి మనం చేంజ్ చేస్తాం కాబట్టి కనెక్టింగ్ రాడ్, పిస్టింగ్ గిస్టింగ్ అన్నీ మనకు ఏమైనా ఆయిల్ ఆయిల్ ఏమైనా లీకేజ్ అవుతుందా ఏంది ఏం కథ అనేది ఒకటికి రెండు సార్లు అయితే చూసుకోవాల్సి వస్తుంది అనమాట. గేర్లు కూడా చెక్ చేసుకోవాలన్నమాట. ఇట్లా గేర్లు, ఇవి గేర్లు అనమాట. గేర్లలో ఏమైనా ప్రాబ్లం ఉందా ఏంది ఏం కథ అనేది ఒకటికి రెండు సార్లు అయితే చూసుకోవాలి. మొత్తం అన్ని సామాన్లు చూసుకొని రాసుకొని ఏమేమి ఐటమ్ పైన ఏం కథ అనేది ఒకటికి రెండు సార్లు చూసుకొని ఇంజన్ సామాన్ అయితే మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి అన్ని ఐటమ్ అయితే తీసుకొచ్చుకోవాలన్నమాట. పత్తిది అయితే మీకు చూపిస్తాను నేను. ఇంజన్ లోపల మనకి ఎట్లెట్లా చేస్తాం ఏం కథ అనేది మీకు అర్థమయ్యేటట్టయితే ఓకేనా. ఇవి ఇప్పుడు అయితే చూసుకోవచ్చు. మనం ఇంజన్ లోపల సామాన్ అనేది మొత్తం ఓపెన్ చేసినాము. హెడ్, బోరు, పిస్టిన్ అన్నీ అనమాట. మీరు ఇవన్నీ చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఈ సెల్ అక్టాల కాడికి నుంచి అన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా, ఏమైనా పోయినాయా అనేది. ఇప్పుడు మనము ఈ లైట్ మిషన్ కాడికి అయితే తీసుకుపోయే సామాన్ అనమాట. ఈ హెడ్, ఈ బోరు, బిగిని, ఇంకోటి క్లచ్ బెల్ కూడా ఖరాబ్ అయిపోయింది అనమాట. ఇవన్నీ తీసుకొచ్చిన తర్వాత మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా. ఎందుకంటే మనకు ఇవి లైట్ మిషన్ కాడికి పోయి సామాన్ తెచ్చిన తర్వాత అయితే మీకు క్లియర్గా అయితే చూపిస్తా చూడండి. ఇప్పుడు మనకైతే సామాన్ అయితే వచ్చినాయి, షాక్ అబ్జర్స్ అయితే వచ్చినాయి. ఇంక ముందర షాక్ అబ్జర్ పైపు కూడా తీసుకొచ్చినాం అనమాట. అక్కడ సామాన్ అయితే వాష్ సామాన్ అయినా మొత్తం కడుగుతూ ఉన్నాను అనమాట. ఓకే, ఇప్పుడు చూసుకోవచ్చు లాక్ సెట్ కూడా ఉందన్నమాట. లాక్ సెట్ కూడా పోయింది. దాంతోపాటు గేర్ రాడు, కిక్ రాడు కూడా పోయిందనమాట. మనకు కిక్ రాడు మొత్తం పోయింది. ఇక్కడ చూసుకోవచ్చు మన క్లచ్ ప్లేట్లు, చిన్న చిన్న ఐటమ్ అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. బేరింగ్లు కాడికించి పత్తిది అయితే ఉన్నాయి, ఎయిర్ ఫిల్టర్ కాడికించి ఇండికేటర్స్ ఇవన్నీ అయితే మనం చేంజ్ చేస్తున్నాం అనమాట. సైడ్ టైల్ ఫ్యానల్ అవన్నీ చేంజ్ చేస్తున్నాము. ఇవన్నీ చూసుకోవచ్చు. ఇంజన్ లోపల వచ్చే సామాన్ అనమాట ఇవన్నీ. చిల్లర చిల్లర ఐటమ్ మాత్రం, ఈ చిల్లర చిల్లర ఐటమ్ మాత్రం మొత్తం ఇంజన్ లోపల వచ్చే గేర్ల కాడికించి అన్నీ అయితే చేంజ్ చేస్తున్నాం అనమాట. టైమింగ్ చైన్ కిట్ కాడికించి మొత్తం టోటల్గా సామాన్ మొత్తం ఇదే అనమాట. మొత్తం మనమైతే ఇంజన్ సామాన్ అయితే నీట్గా అయితే కడిగినాం అనమాట. ఎందుకంటే లైట్ మిషన్ కాడికి తీసుకొచ్చిన తర్వాత ఏంది అంటే హెడ్ కానీ ఇవి కానీ మొత్తం అయితే నీట్గా అయితే కడుక్కొని పెట్టుకుంటాం అనమాట. ఈ రకంగా అయితే సామాన్ మొత్తము పత్తిది డీజిల్ డీజిల్ తోటి అయితే కడుగుతాం. డీజిల్ అయితే మనకు తక్కువ రేట్ ఉంటుంది కాబట్టి డీజిల్ తోటి అయితే మొత్తం నీట్గా క్లీన్ చేస్తాం అనమాట. లైట్ మిషన్ కింద తీసుకొచ్చిన సామాన్ మొత్తం డీజిల్ తోటి క్లీన్గా చేసి ఇట్లా పెట్టేస్తాం అనమాట. మనకు ఇప్పుడు లైట్ మిషన్ కాడికి వేసిన సామాను అవన్నీ చూసుకోవచ్చు. పిస్టింగ్ కూడా చూసుకోండి ఒకసారి అయితే. ఇది ఉషా పిస్టింగ్ అయితే వేస్తాం అనమాట. ఉషా మన మనకు ఉషా పిస్టింగ్ అయితే వాడతాం అనమాట. టూ ఫైవ్ పిస్టింగ్ ఇదైతే. ఓకే, ఇప్పుడే మనకు బండి అయితే కొత్త అయితే మనకు పిస్టింగ్ అయితే కటింగ్ అయితే అయ్యింది. ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు, వాడుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ సైడ్ చూసుకుంటే ఈ క్లచ్ బెల్ మొత్తం పోయిందనమాట. మనకి బెల్ మొత్తం పోయింది. ఆ బెల్ మొత్తం కొత్తది అయితే చేయించుకొచ్చినాము. ఓకే, దాంతోపాటు మనకు సామాన్ అనేది చూడండి ఒకసారి మీకు క్లియర్ చూపిస్తా. ఈ రాడ్ ఉంది కదా, కనెక్టింగ్ రాడ్, బేరింగ్లు ఇవన్నీ అనేది లైట్ మిషన్ కాడ అయితే చేంజ్ అయిపోతాయి. మీరు చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఇవన్నీ అనేది మిషన్ కాడ రిపేరింగ్ అవుతాయి అనమాట. నేను పట్టుకున్న చేతిలో ఉన్న రాడ్ కాడికి నుంచి అన్నీ చేంజ్ అయిపోతుంది. చూపిస్తా చూడండి ఒకసారి అయితే మీకు ఏమేమి చేంజ్ అవుతాయి. ఇప్పుడు నేను పట్టుకున్న ఈ రాడు ఈ రాడు చేంజ్ అయిపోతుంది లైట్ మిషన్ కాడ. ఈ రాడ్ ఒకటి బాగా గుర్తుపెట్టుకుని ఇదే కనెక్టింగ్ రాడ్ అనమాట. ఇంజన్ పోవడానికి కారణం అనమాట గుండెకాయ లెక్క అది. ఈ బేరింగ్ ఉంది కదా, ఈ బేరింగ్ ఇక్కడ సైడ్ ఇంకొక బేరింగ్ ఉంటుంది. రెండు బేరింగ్లు అయితే చేంజ్ అయిపోతుంది. ఇవైతే హెడ్ లోపల వాల్స్ అనమాట. ఇవైతే మొత్తం వాల్స్ గైడ్స్ ఏమైనా పోయినాయా ఏం కథ అనేది మొత్తం లైట్ మిషన్ కాడ చెక్ చేసుకొని గైడ్స్ వస్తే గైడ్స్ వేస్తారు, లేకపోతే ఈ వాల్స్ మాత్రం సెట్ చేసి మనకు మొత్తం కూడా అవన్నీ సెట్ చేసి ఇస్తారనమాట. మనం ఇంజన్ లోపల సామాన్ అన్ని పాత సామాన్ అన్ని అక్కడ సైడ్ పోయినా చూసిరా, ఇవన్నీ సామాన్ అనేది మొత్తం కొత్తగా తెచ్చుకున్నాము. దాంతోపాటు గేర్లు అయితే పోయినాయి, ఆ గేర్ల కాడికి నుంచి అన్నీ అయితే తెచ్చుకున్నాం అనమాట. ఓకే, మనకి ఇట్లయితే మనకు రిపేరింగ్ అయితే జరుగుతుంది అనమాట. మొత్తం పత్తిది అయితే ఇట్లా జరుగుతుంది అనమాట. పని అనేది పెద్దగా ఉంటుంది అనమాట. మనకు సామాన్ అయితే చూసుకోవచ్చు. కాకపోతే వర్క్ పెద్దగా ఉంటుంది కాబట్టి కస్టమర్కి అర్జెంట్ ఉంటే మేము తొందరగా చేస్తాం. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే ఫిట్టింగ్ అవుతుంది ఇంజన్ అయితే. ఎందుకంటే మాకు మళ్ళీ తొమ్మిది పది అయింది అనుకోండి, మళ్ళీ సర్వీసింగ్ పనులు టచ్ అవుతాయి కాబట్టి మార్నింగ్ ఐదు గంటలకే వచ్చేసి ఇంజన్ పని ఉంటే మనకు కంప్లీట్గా చేసేస్తాం అనమాట. ఎందుకంటే బండి అనేది కస్టమర్కి అంతే నమ్మకంగా ఇవ్వాలి కాబట్టి పొద్దుగాల పూట అయితే ఏ బండి రిస్క్ ఏది ఉండదనమాట. బండి అయితే ఇదే చూసుకోవచ్చు, ఇక్కడ సైడ్ అయితే పెట్టేసిన ఆ కస్టమర్కి అయితే అంతే నమ్మకంగా ఇవ్వచ్చు అనమాట. మనము మామూలుగా మధ్యాహ్నం టైంలో పెట్టుకున్నాం అనుకోండి, అనా చైన్ టైట్ చేదురా అనా, బ్రేక్ టైట్ చేదురా అనా, ఇది చేదురా అనా, అది చేదురా అనా అని అంటారు అనమాట. ఇంజన్ పని అయితే కానే కాదు, అసలు దమా ఖరాబ్ అయిపోతుంటుంది. అందుకని ఎర్లీ మార్నింగ్ వచ్చేసి తొమ్మిది, ఇప్పుడు మనం ఐదింటికి ఇంజన్ కాడ కూర్చుంటే కరెక్ట్ పది పది పదింటి వరకు అలా బండి స్టార్ట్ అయిపోద్ది హండ్రెడ్ పర్సెంట్గా. టెన్షన్ అయితే ఉండదు. ఈ చిన్న చిన్న ఇవి ఈ చిన్న చిన్న సైడ్ ఫ్యాన్లు ఉన్నాయి కదా, ఇవన్నీ తర్వాత మనము ఇంజన్ ఫిట్ అయిపోయిన తర్వాత ఎప్పుడైనా ఫిట్ చేసుకోవచ్చు. షాక్ అబ్జర్వర్ అయితే నేనైతే రిపేర్ చేయించుకొచ్చిన కాబట్టి ఇక్కడ సైడ్ అయితే ఒకటే షాక్ అబ్జర్వర్ అయితే టెంపరీ అయితే పెట్టిన. ఇటు సైడ్ చూస్తే అయితే మీకు షాక్ అబ్జర్వర్ అయితే ఉండదు అనమాట. ఇక్కడ సైడ్ సైడ్ ప్యానల్ అవన్నీ చిన్న చిన్న ఐటమ్ అయితే చాలా ఉన్నాయన్నమాట. అవి అయితే మొత్తం అయితే బ్రేక్ కేబుల్, క్లచ్ కేబుల్ కాడికి అన్నీ అయితే చేంజ్ అయిపోతాయి అనమాట బండికి. అంటే మన దగ్గర సర్వీసింగ్ వచ్చినప్పుడు అన్నీ చూసుకుంటాం అనమాట. ఇంజన్ కాడికించి అన్నీ చెక్ చేస్తాం అనమాట. ఇంజన్ ప్రాబ్లం ఉంటే ఇంజన్ ప్రాబ్లం, ఇంకా మైనర్ రిపేర్ ఏమేమి ఉన్నాయి ఏం కథ అన్నీ చెక్ చేసుకొని చేస్తే ఏంది అని అంటే కస్టమర్కి అనేది కొన్ని రోజులు మంచిగా నడుస్తుంది అనమాట. మనకు ఆరామ్సే నడుస్తుంది, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. మంచిగా మధ్యలో మధ్యలో ఇంజన్ తప్పించి చిల్లర చిల్లర ఐటమ్ అయితే ఒక దాదాపు ఒక ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు ఏ ఐటమ్ పడకుండా అయితే చూసుకుంటాం అనమాట. అంతే, ఓకేనా. ఇట్లా ఇంజన్లో పడింది అంటే పత్తిది అయితే బేరింగ్ల కాడికించి అయితే అన్నీ అయితే చేంజ్ చేసుకోవాలన్నమాట. పత్తిది అయితే ఇప్పుడు పత్తి బేరింగ్ అయితే ఇంజన్ లోపలైతే కొత్త వేయడానికి అయితే ట్రై చేయాలన్నమాట. కొత్త చేస్తే ఏంది అని అంటే ఇంజన్ లైఫ్ అనేది పెరుగుతుంది అనమాట. ఎందుకంటే పాత బేరింగ్లు వేసినాం అనుకోండి ఏమవుతుంది అంటే పాత బేరింగ్లు అయితే ఇంజన్లో ఆయిల్ అనేది హీట్ ఉంటుంది కదా, ఆ హీట్కి అనేది ఆ బేరింగ్లు కూడా ఖరాబ్ అయిపోతాయి అనమాట.
ఆ ఖరాబ్ అయిపోయినప్పుడు ఏమైందంటే ఇంజన్ లోపల బేరింగులు ప్లే ఉంటాయిగా, ప్లే ఉన్నప్పుడు ఇంజన్ల స్పేర్ పార్ట్స్ తొందరగా ఖరాబ్ కావడానికి అవకాశం ఉంటుంది అనమాట. అదొకటి బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. పత్తిది అయితే ఇట్లా బేరింగులు అయితే ఒరిజినల్ తీసుకొచ్చేసి మనమైతే అన్నీ అయితే చేంజ్ చేస్తాం అనమాట. ఇట్లా ఇట్లా టోటల్గా అయితే ఇట్లా చేంజ్ చేసేసుకొని మనం ఫిట్టింగ్ అయితే చూపిస్తాం మీకు, ఓకేనా. ఇట్లా పత్తిది అయితే ఇట్లా చేంజ్ చేసుకోవడం అయితే చాలా అంటే చాలా బెటర్గా ఉంటుంది అనమాట. అంటే మీకు మీరు ఏడున్నా ఎక్కడున్నా కూడా దగ్గరుండి చేపించుకోవడం జర్ర బెటర్ అనిపిస్తుంది. ఒకవేళ మీకు ఒకవేళ టైం లేకున్నా కూడా ఇంజన్ ఫిట్ చేయడానికి రెండు నుంచి రెండున్నర గంటలు పడుతుంది అంతే. రెండున్నర గంటలల్లా అయిపోతుంది అనమాట మొత్తము అన్ని సామాన్లు రెడీగా ఉంటాయి. ఓకే, మనమైతే మొత్తం అయితే సెటప్ చేసేసుకొని ఇప్పుడైతే గేర్ల సెటప్ అయితే చేసేసి గేర్లు అయితే కూర్చోబెట్టేస్తున్నాము. ఇదైతే జస్ట్ మీకు తెలియాలే ఎట్లా ఎట్లా చేస్తున్నాము ఏం కథ అనేది అయితే తెలియాలి అని చెప్పేసి అయితే మీకు ఈ చిన్న వీడియో అయితే పెడుతున్నాను అనమాట. అంటే ఇంజన్ మొత్తం టోటల్గా ఫిట్టింగ్ అనేది వీడియో అనేది మస్తు వీడియోలు అయితే చేసి పెట్టినా యూట్యూబ్లో. అట్లా కాకుండా కస్టమర్కి అర్థం కావాలి మనం చేసే పని అనేది, వర్క్ అనేది అర్థం కావాలి అని చెప్పేసి అయితే జస్ట్ కస్టమర్ల కోసం మాత్రమే ఇదైతే పెడుతున్నా. ఆ మెకానిక్లకైతే జస్ట్ అర్థం అర్థం అయితే చేసుకోండి. ఇట్లా ఈ టైప్ అయితే చేస్తాం కాబట్టి ఆల్రెడీ వాళ్ళకి తెలుస్తుంది ఆల్రెడీ పని ఎట్లుంటుంది ఏం కథ, వర్క్ ఎట్లుంటుంది ఏం కథ అనేది అయితే పత్తిది అయితే అర్థమైపోతుంది అనమాట. మనము గేర్లు అనేది కూర్చోబెట్టిన తర్వాత కూడా గేర్లు సరిగ్గా ఉన్నాయా లేవా ఏంది ఏం కథ అనేది చూసుకోవాలన్నమాట. గేర్లు కొంచెం టైట్గా పడతాయి, ఇట్లా చూసుకోవాలి. మనం ఆల్రెడీ గేర్లు చేంజ్ చేసినాం అనమాట. గేర్లు కొత్తవి కాబట్టి కరెక్ట్ వర్కింగ్ అవుతున్నాయా అయితలేవా అనేది ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకుంటున్నాం అనమాట. అట్లా ఓకే, వర్క్ అవుతుంది, కొంచెం టైట్గా పడుతుంది అనమాట గేర్లు అయితే చూసుకోవచ్చు. ఇట్లా పత్తిది అయితే ఇట్లా చెక్ చేసుకోవాలన్నమాట. ఒకటికి రెండు సార్లు అయితే ఇట్లా గేర్లు చెక్ చేసుకొని మొత్తం అయితే ఫిట్ చేయాల్సి వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే మనం ఈ కిక్ రాడ్ అయితే మొత్తం ఇది రాడ్ అయితే మొత్తం పోయిందనమాట. రాడ్ పోయింది కాబట్టి మొత్తం చాప్ట్ మొత్తం తీసుకొని, అంటే కిక్ చాప్ట్ అంటారు దాన్ని, చాప్ట్ మొత్తం తీసేసుకొని కొత్తది అయితే వేసేసినాం అనమాట. మొత్తము చా రాడ్ రాడ్ మొత్తం చేంజ్ చేసినాం, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు అనమాట. ఓకే, ఇప్పుడైతే మనం కనెక్టింగ్ రాడ్కి అయితే మనం మొత్తం కొంచెం అయితే ఆయిల్ వేసేసి మొత్తం అయితే ఇది పెట్టేసి మొత్తం కూసబెట్టేసి ఇట్లా కూసబెట్టేసేయాలన్నమాట. మొత్తం పర్ఫెక్ట్గా కూసబెట్టేసిన తర్వాత మనకు ప్యాకింగ్ చేసి ఫిట్ చేసి కూడా ఉంటుంది అనమాట. ఎందుకంటే జస్ట్ తెలియాలన్నమాట మనకు, ఎందుకంటే చాలా మందికి అయితే తెలియదు అనమాట. ఎప్పుడైనా పర్వాలేదు మీరు చేయించుకుంటప్పుడు దగ్గర ఉండడం బెటర్ అనమాట. ఎందుకోసం చెప్తున్నా అని అంటే మనము కళ్ళారా చూసినట్టు ఉంటుంది కదా, అంతే అనమాట. కళ్ళారా చూసినట్టు ఉంటుంది, మనం మన బండి దగ్గరుండి ఫిట్ చేయించుకున్నాం రా బాయ్ అన్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. అంతే, నమ్మకం ఉంటే బండి ఇవ్వచ్చు అనమాట, ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే ఏంది అంటే దగ్గరుంటే మీరు కూడా చూసిన వాళ్ళు అవుతారు కాబట్టి నేను ఈ రకంగా అయితే చెప్తున్నాను అనమాట. అంతే. ఓకే, ప్యాకింగ్ అయితే కొంచెం అనబండి పెట్టేసేసుకొని మొత్తం అయితే ఈ రకంగా అయితే ఫిట్ చేసేసి ఇక్కడైతే ఈ కవర్ అయితే చూసుకొని ఇట్లా ఈ టైప్ అయితే చూసుకోండి. మనకు ఇంజన్ లోపల పత్తిది అయితే ఈ రకంగా అయితే చేంజ్ అయిపోతాయి అనమాట. బేరింగ్ల కాడికించి ఇంజన్ రెండు గేర్లు అయితే పడ్డాయి, ఆ గేర్ల కాడికించి కనెక్టింగ్ రాడ్ పిస్టిన్ అవన్నీ చేంజ్ అయిపోతాయి అనమాట. మనకు ఓవరాల్గా బండి మొత్తం పర్ఫెక్టే సెట్ అయిపోతుంది. బండి స్టార్ట్ చేసినప్పుడు మనకు స్మూత్ రావాలన్నమాట. స్మూత్ అనేది రావాలి కాబట్టి మన పత్తిది అయితే చేంజ్ చేసేసుకుంటూ పోవాలన్నమాట. ఇంజన్ లోపల ఏమేమి పోయినాయి ఏం కథ అనేది ఒకటికి రెండు సార్లు చూసుకొని రాసుకొని ఈ ఐటెం ఖచ్చితంగా పడుతుంది అనేసి చూసుకొని చేంజ్ చేయడం బెటర్ అన్నమాట. అంతే. అ- అట్లా చేంజ్ చేస్తే ఏంటి అంటే బండి అనేది లైఫ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మనం ఎంత లాంగ్ పోయినా కూడా ప్రాబ్లం అయితే ఇయ్యదు. సూపర్ అంటే సూపర్ పోయి వస్తుంటుంది అనమాట. ఈ రకంగా అయితే నడుస్తుంది అనమాట. మీరైతే ఒకసారి చూసుకోవచ్చు. ఓకే, ఇప్పుడైతే మనమైతే ఇక్కడ ఇంజన్ ఫిట్టింగ్ అయితే అయిపోయింది. తర్వాత మీకు క్లచ్ ఫిట్టింగ్ అనేది చూపిస్తా చూడండి. క్లచ్ ఫిట్టింగ్లో అయితే మనం చూసుకోవచ్చు, ఇక్కడ సైడ్ అయితే క్లచ్ గడ్డ మొత్తం కొత్త చేస్తున్నాము. ఇది ఒరిజినల్ గడ్డ, క్లచ్ గడ్డ. ఓకే, ఇప్పుడైతే మనం కూర్చోబెట్టినాం. మనకు ఫైమర్ గేర్ కాడికించి మొత్తం చేంజ్ అయిపోయినాయి అనమాట. ఫైమర్ గేరు, క్లచ్ బెల్లు, దాంతో ప్లాటు, క్లచ్ ప్లేట్లు అనమాట. మొత్తము గుర్తుపెట్టుకోండి, క్లచ్ ప్లేట్లు మొత్తం అనమాట. సెట్ సెట్ మొత్తము ఈ టైప్ అయితే కూర్చోబెట్టేసి మనకు దీని అయితే ఇట్లా సెటప్ అయితే చేస్తున్నాం అనమాట. మొత్తం క్లచ్ లోపల అన్ని కొత్తవి అనమాట. మీరు చూసుకుంటే మీకే అర్థమైపోతుంది. ఫైమర్ గేరు, క్లచ్ బెల్లు, క్లచ్ గడ్డ, క్లచ్ ప్లేట్లు, స్టీల్ ప్లేట్లు అన్నీ అనమాట. టోటల్గా మొత్తం చేంజ్ అయిపోయినాయి అనమాట. అట్లా అట్లా చేంజ్ చేసుకుంటే ఏంది అని అంటే బండి పికప్ బాగుంటుంది అనమాట. మెయిన్ ఏంది అంటే మనము గడ్డలు ఎక్కినాం అనుకోండి, గడగడ గడగడ అని సౌండ్ వస్తుంటుంది అనమాట. ఎందుకోసం అంటే క్లచ్ లోపల మనకు క్లచ్ బెల్లు బాగాలేకపోతే ఆ లబ్బాలు ప్లే ఉంటాయి అనమాట. క్లచ్ బెల్ లోపల లబ్బాలు, ఆ లబ్బాలు పోయినప్పుడు సౌండ్ వస్తుంటుంది అనమాట. ఇంకా క్లచ్ ప్లేట్లు మంచిగా ఉన్నా కూడా మనకు సౌండ్ వస్తూ ఉంటుంది అనమాట. అందుకనే క్లచ్ బెల్ మొత్తము సెట్ సెట్ మొత్తం అట్లా చేంజ్ చేసేస్తే ఏంటంటే మనకు బెల్లు మంచిగా ఉంటుంది, క్లచ్ గడ్డ మొత్తం చేంజ్ చేసినాం కాబట్టి బండి అయితే ఫుల్ పికప్ పెరుగుతుంది అనమాట. అంతే. ఓకే, ఇప్పుడు మనమైతే పిస్టింగ్ కాడికి వచ్చినాం. పిస్టింగ్ కాడికి వచ్చే వరకు పిస్టింగ్ అనేది మనం మొత్తము ఉషా పిస్టింగ్ అయితే వాడినాం కాబట్టి మంచిగా జాగ్రత్త చూసుకొని పిస్టింగ్ రింగులు గింగులు అన్ని ఎక్కి చేసుకొని ఇట్లా మొత్తం జాగ్రత్త ఇట్లా కూసబెట్టుకోవాలన్నమాట. ఇటు సైడ్ ఇట్లా ఈ టైప్ అయితే కూసబెట్టేసుకొని మనకు టోటల్గా అన్నీ అయితే చేంజ్ చేసుకొని మొత్తం అయితే రెడీ చేసేసుకున్నాం అనమాట. ఇట్లా ఇవి ఈ రకంగా అయితే జరుగుతుంది అనమాట. చూసుకోవచ్చు, మీకు అర్థమైపోతుందిగా. ఆల్రెడీ సగం పని అయిపోయింది, ఇంకొంచెం అయితే ఉందన్నమాట. ఇవన్నీ చేస్తే బండి ఏంటంటే స్మూత్ అయిపోతుంది. హెడ్ గ్యాస్ కిట్ వేసేసి మనకి ఇదైతే bore gas kit, bore gas కిట్కు ఇట్లా ఓరింగ్ వేసేసి ఈ బోర్ అయితే కూర్చోబెట్టాలన్నమాట. కూర్చోబెట్టేసి మొత్తం అయితే మనము ఓవరాల్గా సెటప్ మొత్తం చేస్తున్నాం. మీకు క్లియర్గా అయితే అర్థమయ్యేటట్టు చూపిస్తాను, ఎందుకంటే ఇడికే వీడియో లెంత్ అనేది చాలా పెద్దగా అయిపోతుంది అనమాట. మొత్తం చూసుకోవచ్చు. ఇట్లా ఈ టైప్ అయితే మనం రింగులు గింగులు అన్నీ చూసి మనం సెటప్ అయితే చేసేసుకోవాలి మొత్తము. మనకు ఏంది అంటే ఈ రింగులు కూర్చోబెట్టుకుంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. కొంచెం మిస్టేక్ అయినా కూడా రింగు బెండ్ బెండ్ కావడానికి అవకాశం ఉంటుంది. అందుకనే కూర్చోబెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇట్లా కూర్చోబెట్టి ఇట్లా ఇట్లా అంటే ఆటోమేటిక్గా లోపల అయితే కూర్చుంటుంది అనమాట. లోపలికైతే మనం సెటప్ అయితే చేయాలన్నమాట. ఈ టైప్ అయితే చేసిన తర్వాత హెడ్ ఉంటుంది కదా, హెడ్ లోపల మనకు ర్యాకెరామ్స్ ఏమైనా పోయినాయా లేకపోతే క్యాంప్ చాప్ట్ ఏమైనా ప్రాబ్లం ఉందా ఏంది ఏం కథ అనేది ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. అంతే, చెక్ చేసుకొని పెట్టి పెట్టుకోవాల్సి వస్తుంది. ఓకేనా. ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నా అంటే మ్యాగ్నెట్ తోటి టైమింగ్ అనేది పెట్టుకుంటున్నా. బోర్కు సమానం పెట్టుకోవాలి కాబట్టి బోర్కు సమానం పెట్టేసుకొని హెడ్ లోపల వాల్స్ గిల్స్ అన్ని ఎక్కి ఆల్రెడీ ఎక్కి చేసేసినాం అనమాట. ఆ హెడ్ మొత్తం పెట్టేసి హెడ్ గ్యాస్ కిట్ వేసేసి ఇదైతే సెటప్ అయితే చేస్తున్నాము. ఓకే, చూసుకోవచ్చు. ఇట్లా టైమింగ్ చైన్ టైమింగ్ చైన్ మొత్తం కిట్టు కిట్టు చేంజ్ చేయండి. మొత్తం కిట్టు కిట్టు టైమింగ్ చైన్ అయితే మనం కిట్టు కిట్టు తీసుకొచ్చినాం, మొత్తం కిట్టు కిట్టు చేంజ్ చేసినాము. ఈ ర్యాకెరామ్స్ అయితే మనకు మంచిగానే ఉన్నాయన్నమాట. ర్యాకెరామ్స్ ఒక్కటి మంచిగానే ఉన్నాయి. ఎడ్డు లోపల మనకు ర్యాకెరా రేట్స్ ఉంటాయి కదా, అడ్జస్టర్ అంటే మన ట్యాబ్లెట్ స్క్రూలు అవి ఒక్కటైతే పడతాయి అన్నమాట, వేరే ఏం లేవు. మొత్తం అయితే బాగానే ఉన్నాయి. ఇప్పుడైతే మొత్తం అయితే సెటప్ అయితే చేసి ఇంజన్ మొత్తం అయితే ఫిట్టింగ్ అయితే అయిపోయింది అనమాట. చూసుకోవచ్చు, మొత్తం అయితే సెటప్ అయితే చేసేసినాం. మొత్తం ఇంజన్ అయితే ఇంజన్ ఓవరాల్గా ఈ టైప్ అయితే అవుతుంది అనమాట. మన దగ్గర రిపేరింగ్ ఇట్లయితే జరుగుతుంది. మీకు నేను ఇది ఇంజన్ బండికి ఎక్కించిన తర్వాత సౌండ్ ఎట్లా వస్తుంది, మనం చేసిన దానికి ఎట్లా వస్తుంది, ఏం కథ అనేది అయితే ఒకటికి రెండు సార్లు అయితే మీకు నేను చూపిస్తా, ఓకేనా. ఇదైతే మనం బండికి అయితే ఎక్కిద్దాం. మొత్తం అయితే ఫిట్టింగ్ అయితే అయిపోయింది అనమాట. ఇంజన్ ఫిట్టింగ్ మనకైతే సూపర్ అంటే సూపర్ అయిపోయింది. ప్రాబ్లం అయితే ఏం లేదు ఇంజన్కి అయితే. ఈ టైప్ అయితే మనకి ఈ బండి మనము ఇంజన్ బండికి ఎక్కించిన తర్వాత చూపిస్తాం మీకు. ఈ గడ్డ అయితే ఎక్కించి బండికి ఎక్కిద్దాము. ఎక్కించేసి బండి స్టార్ట్ చేసిన తర్వాత సౌండ్ ఎట్లా వస్తుంది ఏం కథ అనేది ఒకసారి అయితే చూపిస్తాం మీకు. ఇంజన్ గడ్డ అయితే తీసుకొచ్చి ఇటు సైడ్ నుంచి పెట్టి, ఓకే, టూ సైడ్ నుంచి ఇక్కడ సైడ్ నుంచి ఎక్కట్లేదు అనమాట, అందుకే అటు సైడ్ నుంచి అయితే తీసుకొచ్చి పెట్టేసి దీని అయితే మొత్తం అయితే ఫిట్ చేసి అయితే మీకు చూపిస్తాను నేను. మొత్తం ఇంజన్ అయితే కూర్చోబెట్టాలన్నమాట. దాని దానికి కూర్చోబెట్టేసి మీకు మొత్తం అన్నీ ఫిట్ చేసి ఫైనల్లా మీకు నేను ఒకసారి చూపిస్తాను మీకు, ఓకేనా. ఇంజన్ అయితే కూర్చోబెట్టిన తర్వాత ఫైనల్లో చూపిస్తా, ఓకే. ఇప్పుడైతే బండి అయితే అయిపోయింది. ఒకసారి అయితే బండి అయితే స్టార్ట్ చేద్దాము. బండి అయితే చూసుకోవచ్చు ఒకసారి అయితే మొత్తం అయితే బండి ఫిట్టింగ్ అయితే అయిపోయింది. అన్నీ అయితే ఫిట్ చేసిన బండి ఇప్పుడు స్టార్ట్ చేసేదే ఉంది. ఓకే, మనం అయితే ఇప్పుడైతే బండి అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా చిల్లర పనులు అయితే అయిపో కాలేదు, కాకపోతే బండి అయితే ఇంజన్ అయితే కాడికైతే అన్ని ఎక్కిచ్చేసేసినాము. ఓవరాల్గా అన్నీ అయితే ఎక్కిచ్చేసినాము. ఒకసారి అయితే బండి అయితే స్టార్ట్ చేసి ఒకసారి మీకైతే నేను క్లియర్గా అయితే చూపిస్తా. అయితే బండి ఇంజన్ ఫిట్టింగ్ అయింది మొత్తం అయితే. ఇంకా చా చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. ఓకే, నేను తాళం చేయి అయితే ఆన్ చేసేసి ఇప్పుడైతే నేను కిక్ అయితే కొడుతున్నా చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కిక్కే కొట్టాలి, దీనికి సెల్ఫ్ కొట్టొద్దు. ఓకే, చౌకు చౌకు పెట్టాలన్నమాట దీనికి. చౌకు పెట్టాలి, చౌకు పెడితే కొంచెం తొందరగా స్టార్ట్ అవుద్ది.
చౌకు దింపురా, చౌకు దింపురా.
ఓకే, ఇంజన్ సౌండ్ వినండి ఒకసారి. నేను చౌకులకించి బండి తీసేసి చూపిస్తా. సౌండ్ వినండి ఒకసారి అయితే క్లియర్గా. సౌండ్ ఎట్లా వస్తుందో చూడండి ఒకసారి అయితే. ఇంజన్ సౌండ్ మంచిగా వస్తుంది అనమాట. ఒకసారి చూసుకుంటే మీకు అర్థమైపోతుంది.
బండి అయితే మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంజిన్ కాడికి అయితే కంప్లీట్ అయిపోయింది. మైనర్ రిపేర్ అయితే ఉందన్నమాట. చాలా minor repair, lock set గిక్ set, మన ఇంకా షాక్ అబ్దర్ ఫిట్టింగ్, ఇంకా షాక్ అబ్దర్ ఫిట్టింగ్ అయితే అయిపోయింది. కానీ ఇంకా చిల్లర చిల్లర ఉన్నాయన్నమాట, అవి అయితే చేద్దాము. ఓకే, ఇంకా షాక్ అబ్దర్ కాడికి అయితే ఫిట్ చేసేసిన. ఇంకా చిల్లర ఏంటంటే ముందర షాక్ అబ్దర్ రాడ్ అవి ఇవి అయితే చేంజ్ చేసే ఉంది. ఇక్కడ సైడ్ ఫ్యాన్లు అవి ఇవి వేసే ఉంది, లాక్ సెట్ అవన్నీ వేసేది ఉందన్నమాట. అవన్నీ ఫిట్ చేసిన తర్వాత చూడండి మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి ఎట్లా అయిపోయింది బండి. మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. మొత్తం బండి కస్టమర్కి ఇవ్వడానికి రెడీ అయిపోయింది అనమాట. చూసుకుంటే మీకు అర్థమైపోతుంది ఆటోమేటిక్గా. మొత్తం అయితే సెటప్ అయితే ఈ టైప్ అయితే అయిపోయింది అనమాట. చిల్లర చిల్లర ప్రాబ్లమ్స్ అన్నీ చేసినాము. ట్యాంక్ కవర్ కాడికించి పత్తిది అయితే చేంజ్ చేసినాము. బండి కస్టమర్కి ఇచ్చే ముందర ఈ టైప్ అయితే ఉందనమాట. ఇప్పుడు చూసుకుంటే మీకు అర్థమైపోతుంది ఆల్రెడీ. ఇక్కడ సైడ్ ఫ్యానల్ ఉంది కదా, ఈ ఫ్యానల్ మొత్తం కొత్తది వచ్చేసింది అనమాట. ఈ ఫ్యానల్ ఒకటే మీకు చూపించలేదు నేను, అన్ని సామాన్లు అయితే చూపించేసిన. ఓకే, ఇవైతే ఇక్కడ సైడ్ అయితే ఇలా ఇవి ఉండదు అనమాట. ఇంకా షాక్ అబ్దర్ కాడికి రిపేరింగ్ అయితే అయిపోయింది. ఇంకా clutch cable, brake cable, accelerator cable, మూడు కేబుల్ అయితే చేంజ్ అయిపోయినాయి. లాక్ సెట్ చేంజ్ అయిపోయింది. ఇంకా ఏంది అని అంటే ఇక్కడ కేబుల్స్ చూసుకుంటే మీకు అర్థమైపోతుంది ఆల్రెడీ. చిల్ల చిల్లర ఐటమ్సే ఉన్నాయన్నమాట, పెద్దగా అయితే ఏం లేకుండే చిల్ల చిల్లర ఐటమ్సే ఉండే. ఇక్కడ సైడ్ అయితే ఇవి ఇవి ఉంచొద్దు అనమాట. ఎప్పుడైనా మీరు కొత్త వేపిస్తే కంపల్సరీ ఇట్లా ఉంటాయి. ఆ పేపర్ ఉంటుంది పైకించి, ఆ పేపర్ అయితే తీసేసేయండి. ఇప్పుడైతే మనమైతే బండి అయితే స్టార్ట్ చేద్దాము. సౌండ్ వినండి, మెయిన్గా ఇంజిన్ సౌండ్ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి సౌండ్ వినండి. ఇండికేటర్లు ఇండికేటర్లు అన్నీ ఫిట్ అయిపోయినాయి అనమాట. చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. అంతకుముందుకైతే ఇండికేటర్లు అయితే ఏం లేకుండే, ఇండికేటర్లు చిల్ల చిల్లర ఐటమ్ అయితే బాగానే ఉండే. అవి చాలా ఐటమ్ ఉండే, గుర్తుపట్టడానికి రాదు. వేసినాక అయితే మర్చిపోతుంటాం అనమాట. బాగానే ఉండే అనమాట చిన్న చిన్న ఐటమ్ అయితే. ఓకే, బండి అయితే పర్ఫెక్ట్గా అయితే అయిపోయింది. ఒకసారి స్మూత్నెస్ చూడండి, స్మోక్ ఏమైనా వస్తుందేమో చూడండి. బండి ఇంజన్ సౌండ్ వినండి, మెయిన్ ఇంపార్టెంట్ ఇది. అంత ఫస్ట్ వచ్చిన సౌండ్కి ఈ సౌండ్కి అయితే చాలా అంటే చాలా తేడా ఉంటుంది. మీరు ఒకసారి సౌండ్ వింటే మీకే అర్థమైపోతుంది. బండి అంటే ఈ టైప్ అయితే చెక్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. బండి అంటే చాలా బాగా అయింది. బండి ఒకసారి అయితే మనం ట్రాల్ అయితే కొట్టి చూద్దాము. ఓకే, బండి అయితే పర్ఫెక్ట్గా అయితే అయిపోయింది అనమాట. మనమైతే ఒకసారి అయితే ట్రాల్ అయితే కొట్టి చూద్దాము. బండి ఏంది అంటే ఒకటికి రెండు సార్లు మనం చెక్ చేసుకోవాలి కాబట్టి ఒకసారి చూడండి, స్మోక్ ఏమైనా వస్తుందో చూడండి.
గీడ రేక్ సౌండే వస్తుంది అనమాట, ముందర నెంబర్ ప్లేట్ సౌండే వస్తుంది. ఇది ఇరిగిపోయింది కాబట్టి ఇట్లా కిందికి పైకి ఊగి సౌండ్ వస్తుంది బర్బర్ బర్బర్ అని. అదొక్కటే సౌండ్ తప్పించి వేరే ఇది ఏం లేదనమాట బండికి. ఒకసారి చూసుకుంటే మీకు అర్థమైపోద్ది. ఓకే, మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఒకసారి మనం బండి ట్రాల్ కూడా చూద్దాము. బండి మనము నడిపితే ఎట్లా పోతుందో చూడండి ఒకసారి, ఎంత స్మూత్ పోతుందో చూడండి, మీకే అర్థమైపోతుంది. ఒకసారి చూడండి, మీకే అర్థమైపోతుంది. చూసుకోవచ్చు ఎంత స్మూత్ అవుతుంది అనేది మీకే అర్థమైపోతుంది. చాలా అంటే చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట బండి. మీరు నడిపితే మీకు అర్థమైపోతుంది కదా, ఒకసారి చూడండి. చాలా అంటే చాలా స్మూత్ అయిపోయింది అనమాట బండి మొత్తము. ఫస్ట్ దానికి ఇప్పటికి చాలా అంటే చాలా తేడా ఉంటుంది బండి అనేది. చాలా అంటే చాలా స్మూత్ అయిపోయింది. ఓకే, బండి అయితే చాలా అంటే చాలా బాగా అయిపోయింది అనమాట. ఇంతే అనమాట మనం చేసే వర్క్ ఈ టైప్ అయితే ఉంటుంది. ఒకవేళ మీకు వర్క్ వర్క్ నచ్చితే చాలా బాగుందని కామెంట్ అయితే పెట్టండి. ఓకే, ఒకవేళ మన షాప్ కాడికి రావాలని అనుకుంటే కింద వీడియో కింద డిస్క్రిప్షన్లో మా షాప్ అడ్రస్ కానీ లొకేషన్ కానీ ఉంటుంది. ఒకవేళ నచ్చిన వాళ్ళు అయితే వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి హాయ్ అని పెట్టి ఎప్పుడు రావాలనేది తెలుసుకొని రండి. ఎందుకంటే ఏ టైంకి మనం ఏడుంటామో తెలియదు, అందుకోసమని. ఓకేనా? ఓకే, ఇంజన్ పని ఉంటే కంపల్సరీ అయితే చూడండి. బండి అయితే ఇప్పుడైతే మనం మొత్తం వాషింగ్ చేసినాం కాబట్టి కొంచెం బుర్బురు అంటుంది. ఓకే, ఇప్పుడైతే కొంచెం పెట్రోల్ తక్కువ ఉందన్నమాట, అందుకే బుర్బురు అంటుంది ఇది. ఓకే, మొత్తం నిన్న మొత్తము ఏమైందంటే మొత్తము మనము ఇది బండి స్టార్ట్ చేసి పెట్టి కూలింగ్లో పెట్టినాం కదా, కూలింగ్ పెడతాం అనమాట. మొత్తం ఒక రెండు లీటర్ పెట్రోల్ తెచ్చి కూలింగ్ పెడతాము, బండి స్మూత్ అయిపోద్ది అనమాట. అందుకే పెట్రోల్ అయిపోయినట్టుంది, అందుకే బుర్బురు అంటుంది. ప్రాబ్లం అయితే ఏం లేదు, బండి అయితే చాలా స్మూత్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. ఓకే, ఉంటా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్, బాయ్.